Hi hello guys, welcome back to my channel bhanuthomuchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి వరలక్ష్మి వ్రతం బ్లాగ్ అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి చేసుకున్న వరలక్ష్మి వ్రతం పిక్స్ అయితే యాడ్ చేస్తాను, కొంచెం మెమరబుల్గా ఉంటుందని చెప్పి. First year, second year and third year నేను కన్సీవ్ అయ్యి ఉన్నాను. సో అందుకని కొంచెం సింపుల్గా అనేది చేసుకున్నాను అనమాట. సో మీరందరూ ఎలా రెడీ చేసుకున్నారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వరలక్ష్మి వ్రతం రోజు నేను అమ్మవారిని ఎలా అలంకరించానో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేను ముందు రోజు పూజా రూమ్ అవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. నాకు మా పాప అనేది హెల్ప్ చేస్తుంది. అండ్ నేనైతే ఈ వరలక్ష్మి వ్రతం కోసం వెయిట్ చేస్తూనే ఉంటాను తెలుసా. వన్ ఇయర్ మొత్తం ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తాను అనమాట. నాకు అంత ఇష్టం ఈ ఫెస్టివల్ అంటే. అది మ్యారేజ్ అయిన తర్వాత నుంచే, మ్యారేజ్ ముందు అయితే నేను ఎప్పుడూ ఇలా చేయలేదు. నాకు చాలా ఇష్టం ఈ ఫెస్టివల్. సో అందుకని కంపల్సరీ చేసుకుంటాను. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు త్రీ ఇయర్స్ చేసుకున్నా, ఇది ఫోర్త్ ఇయర్ అనమాట. ఇయర్ కూడా చాలా బాగా చేసుకున్నాను. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం కనుక చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. శారీ డ్రేపింగ్ అండ్ డెకరేషన్ అవన్నీ కూడా వీడియోస్ అయితే తీద్దాం అనుకున్నా. సో కానీ నాకు అవ్వలేదు. అండ్ మా బాబు పడుకుంటే నేనైతే వెంటనే ఇంకో వచ్చి రెడీ చేసుకోవడం, మళ్ళీ మా బాబు దగ్గరికి వెళ్ళడం అలా అయిపోయిందనమాట. అన్నిటికైతే బొట్లు అవన్నీ పెట్టేసాను, క్లీన్ చేసి అన్నీ దాంట్లోకి ఆర్గనైజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ మాత్రం అన్ని వీడియోస్ కంపల్సరీ తీస్తాను, ఎందుకంటే కొంచెం బాబు పెద్ద అవుతాడు కాబట్టి నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఈసారి మా ఇంటి దగ్గర అయితే చేసుకున్నాం, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అండ్ మార్నింగ్ ఇలా తోరణాలు అవన్నీ కట్టేసాము, గుమ్మాలకి సింపుల్గా కట్టాము. లోపల కూడా ఇలా రెడీ చేశాను అనమాట. నేను రెడీ చేసేది అవన్నీ ఏం తీయలేదు, రెడీ చేసిన తర్వాత తీసాను అనమాట. నైట్ అలా గుచ్చాము చామంతి పూలకి. అలా ఇప్పుడు ఇన్స్టాలో అన్నీ ట్రెండ్ అవుతుంది కదా అవి తోరణాలు అవన్నీ, సో అలా ట్రై చేసామన్నమాట. వెనకాల బ్యాక్ డ్రాప్ అయితే ఇలా పెట్టాను. అండ్ అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే అటాచ్ చేయాలి, లాస్ట్లో అటాచ్ చేద్దాం అన్నట్టు అంతే వదిలేసాను. నైటే అవన్నీ స్టిక్ చేసి పెట్టుకున్నాను అనమాట ఇస్తరాకులు అవి.
అదిగోండి మా అమ్మవారిని అయితే నేనైతే ఇలా రెడీ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే కొంచెం బ్యాక్గ్రౌండ్ నాకు సింపుల్గా అనిపించింది, మరీ సింపుల్గా అనిపించింది. అండ్ ఫ్లవర్స్ పెట్టిన తర్వాత కూడా చూపిస్తాను, అప్పుడు కూడా నాకు అంత హెవీ అయితే ఏమనిపించదు, జస్ట్ సింపుల్గా ఉంది అనిపించింది. అమ్మవారు అయితే చాలా బాగా నచ్చారు. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పక్కనే కలశం అనేది ఏర్పాటు చేసుకున్నాను. అండ్ ఇది దేవుడి గూడు అనమాట. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను అమ్మవారిని, చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది అమ్మవారు అయితే. నేను ఎప్పుడు ఇలా సింపుల్గానే రెడీ చేసుకుంటాను, మరీ హెవీ హెవీగా ఏం పెట్టను. ఆల్రెడీ ముందు పిక్స్ చూసింటారు కదా, ఫస్ట్ ఇయర్ అయితే బ్యాక్ డ్రాప్ అవన్నీ ఏం లేదు, జస్ట్ నార్మల్గా. సెకండ్ ఇయర్ కొంచెం బ్యాక్ డ్రాప్ అవన్నీ పెట్టి చేశాను అనమాట. ఈ ఇయర్ కూడా నేను బ్యాక్ డ్రాప్ అనేది తీసుకోవాలి. అండ్ ఏంటంటే లాస్ట్ మినిట్లో అది కుదరలేదు, ఇంట్లో ఉన్నది. సో ఆర్డర్ పెట్టాను, నేను ఊరు వెళ్ళిన తర్వాత వచ్చింది. సో ఇంకేం చేయలేం కదా, ఇంకా అందుకని అలా సెట్ చేశాను అనమాట. ఉన్న దాంట్లోనే సింపుల్గా ఆర్భాటం అవన్నీ ఏం లేకుండా సింపుల్గా నేను ప్రతి ఇయర్ అలా చేసుకుంటాను, అలానే చేసుకున్నాను. ఎలాంటి ఆర్భాటాలు అలాంటి ఏమీ లేకుండా నేను ఫస్ట్ నుంచి అలా చేసుకుంటాను, అలాగే చేసుకుంటాను. నాకు ఇలానే ఇష్టం, సో అందుకని ఇలానే చేసుకున్నాను. ఎవరినో చూసి అయితే నేను చెయ్యను. సో నాకు ఇలా ఇష్టం, నేను ఇలాగే చేసుకున్నా. నేను మ్యారేజ్కి ముందు ఒకసారి లాస్య అక్కది అండ్ మహి అక్కది, విష్ణుప్రియ అక్కది వీళ్ళవి చూసేదాన్ని బ్లాగ్స్. అప్పుడు నేను మ్యారేజ్కి ముందు చూశాను. అండ్ మ్యారేజ్ తర్వాత నుంచి ఇలానే రెడీ చేసుకుని ఇలానే చేసుకుంటాను. నాకు ఇలా ఇష్టం, నాకు నచ్చినట్టే చేసుకుంటాను. అండ్ కొంతమంది పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. సో దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. నేనైతే ఈసారి ఐదుగురు ముత్తైదులకైతే వాయనం ఇచ్చుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలని బ్లెస్ చేయండి. అండ్ టవల్ ఎందుకు వేసుకున్నా అంటే మా హస్బెండ్ అక్కడ లేరు కదా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కదా, సో అందుకని టవల్ వేసుకుని చేస్తున్నాను. నేను మధ్యలో కొన్ని వాయనాలు ఇచ్చేటప్పుడు కొన్ని క్లిప్స్ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, జస్ట్ అలానే ఉంచేస్తున్నా. కొంచెం కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉంటాయి, సో అందుకని అలా వదిలేసాను అనమాట. మేము చేసేది అవన్నీ. కెమెరా మ్యాన్ అయితే మామూలుగా వేయరనమాట డైలాగ్స్, అందుకనే ఉంచేసాను.
అండ్ అప్కమింగ్ వీడియోస్లో ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అనేది వస్తాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. అండ్ మా బాబు అన్న ప్రశ్న వ్లాగ్ అండ్ షాపింగ్ అవన్నీ కూడా వస్తాయి. Don't forget.
Shape, shine మరియు మహిమలనిచ్చే పరిమళం.
ఇంకా కొబ్బరికాయ అవన్నీ కూడా కొట్టేస్తున్నా. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది సింపుల్గా.
తెరవనివ్వండి.
అండ్ ఇది నా శ్రీమంతం శారీ. నేనైతే పర్టికులర్గా అయితే ఏం షాప్ చేయలేదు ఆ రోజు కట్టుకోవడానికి. అండ్ అమ్మవారు కట్టిన శారీ ఒకటి అండ్ ఇంకొక శారీ కొన్నాను. నేను ఆ శారీ ఇక్కడికి తీసుకురావడం మర్చిపోయా. సో ఇంకొక శారీ అమ్మ దగ్గర రెండు, అమ్మ శారీ ఇది రెండు కలిపి అక్కడ పెట్టేశాను అనమాట. ఇద్దరం సేమ్ శారీస్. ఒకసారి దగ్గర నుంచి అంతా చూపిస్తాను, వాయినాలు అవన్నీ కూడా. మేమైతే ప్రసాదాలకి పూర్ణాలు, గారెలు, పులిహోర, పాయసం, అదే పరవన్నం అంటారు కదా అది, వడపప్పు, పానకం, చలివిడి ఇవైతే చేసుకున్నాము. పంచామృతం ఇవైతే చేసాము. అన్నీ మా అమ్మమ్మ చేసింది, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా. శనగలు కూడా పెట్టాము. అండ్ ఇప్పటి నుంచి ఇంకా చూడండి.
రెండేళ్ళు.
వెజిటేబుల్స్ ఆర్డర్ చేశారు కదా మేడం, తెచ్చాను.
నువ్వు తీసేయి.
ఇంకా తీసేయచ్చు టవలు.
దండం పెట్టుకున్న మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఎలా వెళ్ళొచ్చు?
మూడు
ఎలా జరిగింది?
ఏం జరిగిందో, ఎలా జరిగిందో తెలీదు. కొంతమంది ఆవిడ యాక్సిడెంట్లో చనిపోయిందని చెప్పారు. మరికొంతమంది ఎవరో రౌడీలు ఆవిడని చంపేశారని చెప్పారు.
లైట్గా ఇస్తినమ్మ వాయనం,
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు? సాక్షాత్తు లక్ష్మీదేవి.
సాక్షాత్తు లక్ష్మీదేవి.
చిన్న పనుండి రాలేదు. నువ్వు కూడా కాలేజ్కి వెళ్ళలేదా?
వెళ్ళాను. చిన్న పనుండి మళ్ళీ
అక్షంతలు తీసాను.
ఇక్కడ వేసినాము.
జలుబు చేసి జ్వరం వస్తే
గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతి.
చిన్న వర్షమైనా
లక్ష్మి మహాలక్ష్మి.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
మహాలక్ష్మి.
ఇదిగో అక్షింతలు తీసుకో.
ఆ, ఆగు, బానే బానే అంట.
ఫైటింగ్ చేసి మరీ నన్ను కాపాడిన వాడివి. ఆ మాత్రం కేరింగ్ ఉండదా ఏంటి? Anyway, once again thank you.
Gopi వెళ్ళిపోయాడు, ఉండొచ్చు కాసేపు.
నీ ప్రాణం
ఆ.
భవానీ, ఈ పోజ్ బాగుంది కానీ ఫోటో తీయట్లే,
కాపాడినా తక్కువే కాదు.
పూల డెకరేషన్ బాగా చేశారు కదా,
వీడియో.
నిజానికి
సూపర్ ఉంది.
Thanks.
నేనే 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 నేనే
నిన్ను కాపాడింది నా
ఎలా కూర్చో?
చేసా.
ఒక్క ప్రాణం కాదు,
ఇది జస్ట్ ఆకుని లోపలికి గుచ్చేసి ఆ పువ్వు పెట్టి దారంతో పెట్టా.
నా అమ్మ, తమ్ముడు, నలుగురు ప్రాణాలు కాపాడావు.
ఇదంతా ఒక థ్రెడ్ అలా జస్ట్ తగిలిచ్చేసా.
బాగుంది, పూలు బాగున్నాయి, అవి బాగా ట్రై చేసావు, సూపర్ ఉంది.
బుడ్డోడు ఉన్నాడు, ఏడిపిస్తున్నాడు, లేకపోతే ఇంకా
లేకపోతే
కలర్ మనం చేయాలన్నా కూడా టైం ఉండదు.
చేసేది, ఇంకా చేసేది బుడ్డాయిని ఏడుపు.
లేకపోతే ఇంకా బాగా చేసేదాన్ని.
బాగుంది మా, నీట్గా చేసావు, సూపర్ ఉంది.
ఇంతమంది ప్రాణాలు కాపాడినందుకు
అడ్డంగా తీయమంటే నిలువుగా తీస్తున్నావేంటి?
అవును, నుంచున్న దానికి అడ్డంగా సగం మొక్క కూడా పడదు.
సరేలే, అడ్డంగా
ఇప్పుడు తీస్తాలే. అడ్డంగా అడ్డంగా అంటున్నావు. ఆవిడ నుంచున్నది సగం పడిద్ది, కింద పైన పడి మొత్తం ఇట్ట అనుకో, కింద నుంచి పైకి పడుతుంది.
How is it? మా అమ్మవారి
నువ్వు చేయటం ఏంటి, బాగోపోతామేంటి అమ్మవారిని?
మాయా ఆగు. ఉండు, ఈ మ్యాట్ వేద్దాం.
ఇందా నుంచి నేను అడిగా, ఏంది ఏమన్నా పని ఉందా అని. అబ్బే భవానీ, నువ్వు కాళ్ళు రుద్దుతున్నట్టు తెలియాలని నువ్వు అటు ఉండి పెడితే కుదిరేది, కానీ కుదరదులే.
ఇక్కడ ఇరుకులే ఉమ్, కుదరదు అటు. ఇక్కడ ప్రసాదానాలు అన్నీ ఉన్నాయి, ఇరుకైపోయి నీకు ఇల్లు పడదు.
అందుకే నేను హాల్లో ఉన్నా.
మధ్యలో ఈ ఒరిజినల్ ఆడియో ఎందుకు ఇచ్చేసానంటే కొంచెం నవ్వుకుంటారని చెప్పి నేనైతే అలానే ఉంచేసాను. కొన్ని కొన్ని ఫన్నీగా ఉంటాయి కదా, సో అందుకని అలా న్యాచురల్గా అయితే పెట్టేశాను. కొన్ని కొన్ని వాటికి వాయిస్ ఓవర్ అనేది ఇచ్చాను. ఇలా తాంబూలాలు ఇవి ఇచ్చే వాటికి మాత్రం మ్యాక్సిమం మొత్తం ఒరిజినల్ వాయిసే ఉంచేసాను. అలా అమ్మవారిని చూపించింది వాటికి మాత్రమే వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో వీడియో ఎలా ఉందో నాకు లాస్ట్ వరకు చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలా రెడీ చేసుకున్నాను ఏంటి అనేది.
ఉంది.
నా మూలకెళ్తే కనిపించలే వీడియోలో.
గుచ్చుని తీసుకోవాలా?
అలాంటిదేం లేదు.
నాకు పెట్టినప్పుడు చిన్నగా పెట్టు, అమ్మోరు తల్లి పెట్టావు అనుకో.
అది అట్టగెట్టింది.
ఉహుం, ఓ కూర్చో. ఉమ్.
భయపడుతుంది అత్త.
ఉమ్, పోటాడతారు మీరు అసలు. కాదు, పోట్లాడతారు మీరు.
అక్షంతలు తీసుకో దేవుడి దగ్గర.
లేస్ అయ్యాలమ్మా.
వేసేయి.
కాదు, కూర్చోమన్నావని ఇంకా కూర్చుని చేయాల్సి వచ్చిద్దామని.
ఏంటో బంగారం తిరిగింది.
అప్పుడు గుంటూరు కేకేసి
ఏ కలర్ ఇద్దాం నీకు? ఏ కలర్?
భవాని, ఇప్పుడైతే ఇదే కరెక్ట్ భవాని.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
ఉమ్.
ఉమ్.
నేను ఫోటోలు తీయట్లేదు, ఎందుకు పోజ్ చేస్తున్నారు?
ఫోటో తీ ఒకటి. మా అత్తనే నన్ను.
ఇంకా పూజలో పెట్టుకున్న కాసు అయితే నేను ఇంకా మెడలో కట్టించేసుకుంటున్నాను. నేను ప్రతి ఇయర్ కూడా అలానే మెడలో కట్టేసుకుంటాను. నెక్స్ట్ ఇయర్ కొత్తది తీసుకుంటా. సో ఇదైతే ఫోర్త్ వన్. ఈరోజు వీడియో అయితే ఇదే గైస్. బ్లాగ్ ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అవి కూడా వాచ్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe to my channel.